అందరికీ నమస్కారం అండి. ఇవ మనం దీపావళి గురించి అయితే తెలుసుకుంటున్నాం కదా. దీపావళి అనగానే మనకి మొదటగా గుర్తు వచ్చేది దీపం వెలిగించడం. అలా దీపారాధన చేయడం వల్ల వెనక ఉండే అంతరార్థం ఏంటో ఇవాళ అయితే తెలుసుకుందామండి. దీపం వెలిగించడం వల్ల మనలో ఉండే అపమృత్యు దోషం అయితే తొలగిపోతుందండి. అదేవిధంగా అమావాస్య, చతుర్దశి రోజుల్లో దీపదానం చేయడం వల్ల యమబాధ కూడా తొలగుతుందని పురాణాలు అయితే చెప్తున్నాయి. దీపం వెలిగించడం వల్ల అజ్ఞానం అనే చీకటిని పారదోలి విజ్ఞానం అనే కాంతిని అయితే మనం ఆహ్వానించడమే దీపారాధన యొక్క అంతరార్థం. దీపం వెలుగుల్లో మనకి మూడు రంగులు అయితే కనిపిస్తాయండి. ఆ రంగులు ఏంటంటే ఒకటి నీలం, రెండు పసుపు, మూడు ప మూడు తెలుపు అండి. ఈ మూడు రంగులు త్రిజగన్మాతలైన మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి యొక్క ప్రతిరూపాలు. అంటే నీలం రంగులో మహాకాళి అమ్మవారి ప్రతిరూపంగా ఉంటుంది, పసుపు రంగులో మహాలక్ష్మి, అదేవిధంగా తెలుపు రంగులో మహాసరస్వతి ప్రతిరూపాలుగా మనం దీపారాధన చేయడం అయితే జరుగుతుంది. మనం ఇలా దీపారాధన చేయడం వల్ల శక్తిత్రయాన్ని పూజించినట్లయితే అవుతుందండి. శక్తిత్రయం అంటే ముగ్గురు ముగ్గురు తల్లులు కలిసి దాన్ని శక్తిత్రయం అని అంటారండి. ఇంకో రకంగా తెలియాలి అంటే మనలో ఉన్న సత్వ, రజ, తమో గుణాలకు దీపకాంతిలో మూడు రంగులు ప్రతిరూపాలుగా అయితే ప్రవలంబిస్తాయి. ఏదేమైనప్పటికీ దీపారాధన చేయటం వల్ల మనలో ఉన్న జ్ఞాన చైతన్యాన్ని ఉద్దీపన చేయడానికి ఇది చాలా ఉపకరిస్తుంది. దీపావళి వచ్చే నాటికి ఆ వాతావరణం ఎంతో తడిగా ఉంటుంది. వర్షాకాలం కారణంగా క్రిమికీటకాల సంచారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీపావళి టపాసుల నుంచి వచ్చే పొగ వాటిని నశింపజేస్తుందని నమ్మకం. అదేవిధంగా టపాసుల నుంచి వచ్చే ధ్వనికి భయపడి క్రూర జంతువులు ఇళ్లల్లోకి దూ రాకుండా దూరంగా ఉంటాయని పూర్వకాలంలో అయితే నమ్మేవారండి. దీపావళికి ఇంటి గుమ్మాలకు మట్టి ప్రమిదలతో నూనె, నువ్వుల నూనెతో మాత్రమే దీపాలు అయితే వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల ఇంటి చుట్టుపక్కల మీకున్న అవకాశం ఉన్న దగ్గరల్లా దీపాలు పెట్టడం వల్ల చాలా మంచి అయితే జరుగుతుందండి. మన ఆచారాలు, సాంప్రదాయాలు దీపావళి నాడు తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలు ఎన్నో ఉన్నాయి. దీపావళి వేళలో నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటారని శాస్త్రవచనం.